నమస్కారం, Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మిషన్ 1000 ఎపిసోడ్ లో భాగంగా ఈరోజు ప్రముఖ కవి, కళాకారుడు, వాగ్గేయకారుడు, ఉద్యమకారుడు. నిజానికి అతను ఒక డాక్టరేట్ పొందాల్సినటువంటి వ్యక్తి, అంతకు మించిన వ్యక్తి కూడా. ఆయన జీవితాంతం కుల వివక్షతకు వ్యతిరేకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనల కోసం బహుజనవాదాన్ని, సామాజిక మూలతత్వాన్ని ప్రజలకు బోధించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో అనేక పుస్తకాలు రాశాడు. మట్టి పూలు కవితా సంపుటి రాశాడు. అవును మళ్ళా వీధి నాటిక రాశాడు. అంతేకాదు, మమ్మల్ని గుడిలోకి ఎందుకు రానియరు అని గుడి గంటలు అనే పాటలు రాశాడు. అంతేకాదు సుమా, అస్సలు భారతీయులం మేమే, మేమే ఈ దేశ మూలవాసులం అని మాస్టర్ జీ గారు రాశారు. వీరిపైన కల్చరల్ కమాండర్ మాస్టర్ జీ సాధారణ వ్యక్తి కాదు అని, కల్చరల్ కమాండర్ అని డాక్టర్ పసునూరి రవీందర్ ఈ కల్చరల్ కమాండర్ పైన నిన్నగాక మొన్న రవీంద్ర భారతిలో ఒక అద్భుతమైనటువంటి ఆయన పాటల మీద విశ్లేషిస్తూ ఒక బుక్ రాశాడు. ఇన్ని పుస్తకాలు రాసినటువంటి వ్యక్తి గురించి మనం ఈ రోజు మాట్లాడుకోబోతున్నాం. వారే మాస్టర్ జీ గారు. వారు కల్చరల్ కమాండర్. సార్ నమస్కారం సార్, జై భీమ్ అండి.
నమస్తే. జై భీమ్.
మీకు నమస్కారం అంటే కోపం వస్తుందో ఏమో, ఎందుకంటే మీ జీవితం అంతా జై భీములతో నడిచేది, అందుకని మేము కూడా మీ బాటలో నడుస్తాం.
లే అవునన్న, Thank you అన్న.
మీ కుటుంబము, విద్య, ఉద్యోగం, ఒక నేపథ్యం గురించి, మీరు తల్లిదండ్రులు కానీ మీ కుటుంబం కానీ విద్యా నేపథ్యం ఏంటి, అసలు మీరు ఈ పాటలు పాడటానికి రాయటానికి చిన్నప్పటి నుంచే ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? మీ నాన్నగారు కానీ మీ అమ్మగారు కానీ మీ కుటుంబంలో ఎవరైనా పాటలు పాడేవాళ్ళ?
అవును, పాటలు పాడుతున్నా. అయితే నాకు పాటలు రాయాలి అని అనుకుంటే కూడా మా నాన్న మిలిటరీలో తోటమాలిగా పనిచేసేవాడు.
అసలు మీది ఏ ఊరు?
మా తాత ముత్తాతలు వచ్చి గజ్వేల్ అని ఇప్పుడు ఉంది కదా మన, దాని దగ్గర మాది అనాజ్పురం అని తాత వాళ్ళది.
Okay,
అప్పుడు ప్లేగు అది వచ్చినప్పుడు మా తాత వాళ్ళు మా అమ్మమ్మల నాయనమ్మల ఊరికి వెళ్ళి అక్కడ సెటిల్ అయింది. అది సూరంపల్లి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఊర్లు మా నాయనోళ్ళ అక్కలని చెల్లెళ్ళని ఇచ్చిన ఊరు Rayapolu, Thirumalapuram, ఇలా ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి.
right right right.
ఒకప్పుడు నాది మెదక్ జిల్లా, ఇప్పుడు సిద్దిపేట జిల్లా అయింది. అందులో Daulatabad సంబంధించినటువంటి మండలం.
Right.
అయితే వీళ్ళందరూ మైగ్రేట్ అయ్యి మా తాత ఫస్ట్ ఇక్కడ మనం నులక తాళ్ళు అమ్మేటందుకు అప్పుడు అయితే అట్లా వచ్చినప్పుడు ఇక్కడ ఏర్పడ్డ సంబంధాలతోటి మా నాన్న వాళ్ళు ఒక్కొచ్చాడు.
మీ నాన్న కూడా వచ్చాడు.
మా తర్వాత మా నాయన ఎందుకు వచ్చిందంటే వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి ఒక దొర ఆయన దొడ్డి పోయినప్పుడు నీళ్లు తీసుకొని రమ్మన్నాడు. మా నాన్నకు ఆత్మగౌరవం ఎక్కువ, ఈ నా కొడుకు దొడ్డి పోతే నేను నీళ్ళు తీసుకుపోవడం అని చెప్పి పారిపోయి వచ్చేసిండు ఇక్కడికి.
అచ్చా,
వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయి ఆ సెటిల్ అయిన క్రమంలో రెండో ప్రపంచ యుద్ధం అప్పుడు ఒక పెద్ద రాయిని వెనుకకి లేపి కూడా అయితే వాళ్ళని సెలెక్ట్ చేసుకోరు. అట్లా మా నాయన లేపి వెనకకేసినందుకు మిలిటరీలో ఆ ఆమినేషన్ బాంబులు తుపాకులు అవి మోసినందుకు సెలెక్ట్ అయ్యి అట్లా చేసి ఇక్కడ సెటిల్ అయిపోయాడు.
పెద్ద రైలు అయిపోయిండు. ఏ ఏరియాలో? హైదరాబాద్లో అక్కడ సెటిల్ అయ్యారు.
బొల్లారం, మన కంటోన్మెంట్ బొల్లారం. నేను కూడా పుట్టింది కంటోన్మెంట్ హాస్పిటల్లో 1952లో.
ఓహో,
అంటే మా నాన్న ఇద్దరు భార్యలు, పెద్ద ఆమె పిల్లలు కాకపోతే మా అమ్మను రిసాల బజార్కి వచ్చినాక చేసుకున్నాడు.
ఓకే,
మేము ఇద్దరు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెలు, చనిపోగా మిగిలినట్టు వాళ్ళు నలుగురు చెల్లెళ్ళు ఉన్నారు, తమ్ముడు చనిపోయాడు.
అదనండి. ఏం చదివారు మీరు?
నేను అన్న అప్పుడు తెలంగాణ యాజిటేషన్ ఫస్ట్ వచ్చినప్పుడు మా చదువులు ఆగిపోయినాయి.
ఓకే,
నేను 11thలో ఉన్నప్పుడు 12th class అప్పుడు ఆగిపోయిన చదువు ఇక మన ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోవడంతో ఆ పని ఈ పని చేస్తున్న క్రమంలో 76లో నాకు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో కష్టపడగా కష్టపడ ఎంప్లాయ్మెంట్ నుంచి జాబ్ వచ్చినప్పుడు వాచ్మెన్గా జాయిన్ అయ్యాను ఫస్ట్.
అప్పుడు 11th అంటే మామూలు. ఓకే, జాబ్ వచ్చింది. ఓకే,
రిటైర్మెంట్గా వచ్చినటువంటి సంవత్సరం 2012లో అకౌంట్స్ ఆఫీసర్గా రిటైర్ అయ్యాను. అయితే దీనికి అంత కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి చదువుకో ప్రపంచం నీ కాళ్ళ దగ్గరికి వస్తుందనే మాట నాకు బాగా నచ్చింది. అందుకే ఎప్పుడైతే నేను ఆగిపోయిన నా చదువుని కంటిన్యూ చేయడానికి నాకు ఒక ఆయుధంలాగా దొరికినటువంటిది ఆంధ్రప్రదేశ్ ఓపెన్ యూనివర్సిటీ మొదలు.
అవును,
అందులో నేను ఫస్ట్ బిఏ, ఉస్మానియా యూనివర్సిటీ ఎల్ఎల్బి, ఆడికెళ్ళి ఎంఏ తెలుగు యూనివర్సిటీ, ఇట్లా ఎంఏ ఎల్ఎల్బి చేశాను అన్నయ్య.
గొప్ప వ్యక్తి. మీ పాటలు ఎట్లా వచ్చినాయి మీకు? మీ నాన్న పాడేవాడా?
మా నాయన పాడేవాడు, భాగవతం ఆడేవాడు అద్భుతంగా.
అమ్మ ఇంకెవరైనా లేడీస్ కూడా అట్లా
మా నాయన వాళ్ళ అక్క ఆమెనైతే ఓన్లీ చేను పనిలో ఆమెను గుత్తకు తీసుకోపోతే గొర్రె మీద కూర్చొని పాటలు పాడాలి ఆమె, మిగతా వాళ్ళందరూ పని చేస్తారు.
ఏదో ఆమె పాడిన పాట ఒక్కటి వినిపి.
మా బావ కృష్ణుడు మా యక్క రుక్మిణి, మా బావ కృష్ణుడు మా యక్క రుక్మిణి, సన్నా సూదుల మీద చిన్ని కృష్ణుడే చెలుమలో పోతున్న కలకల వైరాజ, కులుకు మిఠాయి కొని పెడతా కలకల వైరాజ, ఇలాంటి పాటలు.
మాయక రుక్మిణి వైరాజా.
ఇది అద్భుతమైనటువంటి జానపద గీతాలు పాడేటువంటి యొక్క సత్తా మా నాయన వాళ్ళ అక్క దగ్గర ఉంది.
సంతోషం. ఓకే, ఆ నుంచి మీకు వచ్చింది
ఆమె పాడినటువంటి జానపద గీతాలు, మా నాయన పాడినటువంటి వీధి భాగవతులు. మా అమ్మ కూడా నన్ను కన్న తల్లి, ఆమె పాటలు పాడేది.
భాగవతాలు.
కుచ్చుల కుచ్చుల కొల్లలెయ్యవే ఓ యవ్వ నన్ను కోటీశుని కొడుకు ఆనవే, కుచుల కుల్లలే ఆడదెత్తురు ఓ బిడ్డ నీకు, ఇట్లాగే ఈ పాటలు పాడేది.
ఆహా, ఓ ఎద్దునే ఓయమ్మ నేను.
అంటే ఆ కల్చర్ ముఖ్యంగా తెలంగాణలో, అందులోనూ ఈ దళిత వర్గాల పాటనే ఒక వాళ్ళని ఉపశమనం చేసినటువంటి అంశం. తిండి లేకున్నా ఉన్నా లేకున్నా పాటలు పాడుకొని జీవించినటువంటి యొక్క కల్చర్ అనేది ఉంది.
మీరు దళితులు అంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. దళితుల ఆహారం పైన ఈరోజు పెద్ద దాడి జరుగుతూ ఉంది, ఒక భయానక పరిస్థితి ఉంది.
అవును.
అయితే మీరు ఎంతో ధైర్యంగా అసలు ఆహారం యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తూ ఎద్దు కూర తిన్నోడే ఎంత ముద్దుగున్నోడే, ఎద్దు కూర తిన్నోడే ఎంత ముద్దుగున్నాడే అనే పాట రాసిన పాట ఒకసారి అది పాడండి.
అయితే ఇక్కడ మీరు అన్నట్టుగా ఇప్పుడు భయంకరమైన పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయన్న.
పప్పు కూర తిన్నోడే
అయితే ముద్దపప్పు శాకాహారి బుద్ధిహీనుడైనాడే. అసలు గొడ్డు మాంసం తిన్నోళ్ళు పూర్వకాలము మానవ పరిణామ క్రమంలో అందరు గొడ్డు మాంసం తిన్నోళ్ళు, అందరు పంది మాంసం తిన్నోళ్ళు, అందరు చేపలు తిన్నోళ్ళు, అంత చేసి. అయితే ఇది రాయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ అన్టచబిలిటీలో భాగంగా దీన్ని కూడా అసహించుకునేటువంటి పరిస్థితి.
పరిస్థితి ఉంది.
కానీ మొట్టమొదటి మీరు తిన్నారా నా కొడుకులాలని తెలుసు నాకు.
<laughs> ఓకే,
అప్పుడు ఏంటంటే ఎద్దు కూర తిన్నోడే ఎంతో ముద్దుగున్నాడే, ఎద్దు కూర తిన్నోడే ఎంతో ముద్దుగున్నాడే, ముద్దాబప్పు శాకాహారి ముద్దపప్పు శాకాహారి బుద్ధిహీనుడైనాడే, ఎద్దు కూర తిన్నోడే ఎంత ముద్దుగున్నాడే, ఎద్దు కూర తిన్నోడే ఎరపులైను చేశాడు, ఎద్దు కూర తిన్నోడే రైలును కనిపెట్టాడు, ఎద్దు కూర తిన్నోడే మీ బొగ్గు బాయి దొవ్వాడు, ఎద్దు కూర తిన్నోడే రే ఎద్దు కూర తిన్నది నాడు మాలమాది గొల్లు కాదు, ఎద్దు కూర తిన్నోడే ఎంతో ముద్దుగున్నాడే అని చెప్తూ దాంట్లో ఈ డ్వేల్ రోల్ ఎట్లా ఉంటది ఈ మనువాదులలో, ఎద్దు కూర తినేటువంటి గొడ్డు మాంసం తినేటువంటి ముస్లిం ఉంటాడు అనుకో, ఐఏఎస్ఆ అందరు బయటియే మేరే బేటీకు ఓ కరో ఏ కరో అని చెప్పి జోధాబాయిని ఇచ్చిన అక్బర్కి ఎవడు మాలమాది కూడా ఇయ్యలే, కమ్మర్ కుమార్ కూడా ఇయ్యలే, కళ్యాణాదోడు ఇవ్వలే, మీ నా కొడుకులు ఇచ్చిర్రా.
ముద్దుగున్నాడే ఎదు కూర తిన్నాడే ఎంతో ముద్దుగున్నాడే, అరే శాకాహారి అయ్యాడే, ఎద్దు కూర తిన్నోడే ఎంత ముద్దుగున్నాడే. ఏరోప్లేన్ చేసిండు. అవును కదా. ఉన్నాడే. అవును అంటాడు.
గొడ్డు మాంసం తింటే మీ బిడ్డల్ని ఇస్తారు. మీ అవకాశవాదం ఎంత గొప్పదో దీన్ని బట్టి తెలుస్తుంది. మీరు తినొచ్చు, బుద్ధులు మిమ్మల్ని తిడితే మానేయచ్చు, ఎద్దు కూర తింటోళ్ళకి మీ బిడ్డల్ని ఇవ్వచ్చు. మరి మేము తింటున్నామో ఆయన మాలమాది నా కొడుకు గొడ్డు మాంసం తింటారు.
ఎవడన్నా చూస్తే చాలు వాడిని చంపేస్తారు.
ద్వంద్వ వైఖరి మీరు, కుహనావాదులు మీరని చెప్పడంలో ప్రధాన ఉద్దేశం పాట.
ఓకే, గుళ్ళో కులం ఉంది, దాని మీద కూడా మీరు చేశారు. తర్వాత బల్లో కూడా కులం ఉందని మీరు అన్నారట. కాలేజీలలో, పాఠశాలల్లో బల్లో కులమేలా ఉందా అని అంటూ ఇంటివా మల్లన్నా, ఒరేయ్ ఇంటివా మల్లన్నా, కాలేజీ చదువులల్లా కులం చేసే గమ్మతేందో ఇంటివా మల్లన్నా అని రాశారట.
కులం చేసే గమ్మత్తు,
ఏదో ఒకసారి పాడరా.
నాకు తెలిసిందంటే నేను కాలేజీకి వెళ్ళుకున్నది లేదు, నేను అప్పుడు మామూలు 11th చదివి ఆగిపోయింది. అయితే కాలేజీలలో ఎవరైతే వాళ్ళకి ఆ యొక్క అంశాన్ని చెడ్డుగా ఉంటారో అయితే వాళ్ళు ఈ యొక్క స్టూడెంట్స్ అనేకమైన పనులు చేయించుకుంటారని తెలిసింది నాకు. అన్ని పనులు ఒక బానిసల్లాగా ఇష్టమైన క్యాస్ట్ వాళ్ళకి.
అదే
అప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఎందుకులా ఈ క్యాస్ట్ సిస్టమ్ ఉందని చెప్పి, వింటివా మల్లన్న కాలేజీ చదువులల్ల కులము చేసే గమ్మత్తు, వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, కాలేజీ చదువులల్ల కులము చేసే గమ్మత్తు, వింటివా మల్లన్న.
మల్లన్నా ఇంటివా మల్లన్నా, మల్లన్న ఇంటివా మల్లన్న, ఇతులల్ల కులం చేసే గమ్మత్తు ఇంటివా మల్లన్న.
నువ్వు అడ్మిషను తీసుకొని క్లాసులోకి రాగానే ఆ క్లాసు లెక్చరరు నీకేసి నడిసొచ్చి ఊరడిగి పేరడిగి ప్రేమ కులాసాలడిగి అరే బాబు మీరెవరంటూ భుజం మీద చెయ్యేసి తడిమి తడిమి చూసుకుంటూ జంజము సైకందగానే ఈ పోరడు మా ఓడని ఇక నమ్మకం వచ్చినాక ఈ పోరడు మా ఓడని ఇక నమ్మకం వచ్చినాక ఫస్ట్ క్లాసు మార్కులు ఇచ్చి పైకి పైకి దోస్తారట వింటివా మల్లన్న, కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు వింటివా మల్లన్న.
ఏ వచ్చి ఆ <laughs> మా ఓడని ఇక నమ్మకొచ్చినాక ఇంటివా మల్లన్న, చదువులల్ల కులం చేసే గమ్మత్తు ఇంటివా మల్లన్న.
ఒక రియల్ ఇన్సిడెంట్ అన్న. నిజామాబాద్ జిల్లా పాల్దాకు సంబంధించినటువంటి మిత్రుడు, ఇప్పుడు ఆయన కంటే I specialist అయ్యిండు.
okay ఓకే
అతని పేరు అంతకుముందు ఏంటంటే బ్యాగరి సాయిలు.
ఓకే, బ్యాగర్ సాయిలు.
కానీ ఎంబీబీఎస్ సీట్ వచ్చినాక ఏమనుకున్నాడు అంటే, అమ్మ నా పేరు బ్యాగర్ సాయిలు బ్యాగర్ సాయిలు అంటారంటే గలీజ్ ఉంటుంది, బ్యాగరికి బదులు భార్గవ్ అని పెట్టుకొని, సాయిలకు బదులు సందీప్ అని, సందీప్ భార్గవ్ అని పెట్టుకున్నాడు.
<laughs>
మా ఊరి సోదరుడు సందీప్ భార్గవని అరే ఉస్మానియా కాలేజీలో డాక్టరుగా చదువంగా చదువు చెప్పే పంతులేమో సందీపుని ముఖము చూసి, అరే ఎర్రగా బుర్రగా ఉంటే భార్గవంటే బ్రాహ్మణని, ఎర్రగా బుర్రగా ఉంటే భార్గవన్ బ్రాహ్మణని, అరే డాక్టరు డిగ్రీతో పాటు తన డాక్టర్నే ఇచ్చనంట వింటివా మల్లన్న, కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు ఇట్లా.
ఉంటే భార్గవ అంటే బ్రాహ్మణని, మల్లన్న, ఈ చదువులల్ల కులం చేసే గమ్మత్తు ఇంటివా మల్లన్న. మొత్తానికి బాగా సాయిలు మొత్తానికి సందీప్ భార్గవ్ అయిన తర్వాత అమ్మాయినే పట్టుకొచ్చిండు.
సందీప్ భార్గవ్ అండి ఇప్పుడు ఉన్నాడు
మీరు దక్షిణాఫ్రికాకు 2001లో వెళ్ళారు, డర్బన్ సమావేశం. ఆ సందర్భంగా ఒక పాట పాడిరట, ఇంగ్లీష్ పాట పాడిరట. ఒరేమో ఇంగ్లీష్ పాట పాడితే డర్బన్ సమావేశం అంతా లేచి డాన్సులు చేస్తూ మొదలేసిందట. ఏందా ఇంగ్లీష్ పాట? బ్లాక్ Is beauty.
బ్లాక్.
ఎట్లా అది?
అంటే మనము భారతీయులము అక్కడ మైగ్రేట్ అయ్యి కొన్ని 200 సంవత్సరాలు సెటిల్ అక్కడ గాంధీ లాంటి వాడు ఆయన ట్రైన్లోకి వెళ్ళి గంటాడు, ఇవన్నీ ఉన్నాయి కదా.
ఎస్,
అయితే అక్కడ మనోళ్ళు ఉంటున్నారు, కానీ బ్లాక్స్ని మనోళ్ళు కూడా హేట్ చేస్తున్నారు. ఇప్పుడు బోధా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడైతే నెల్సన్ మండేలా వచ్చి ఇలా ప్రభుత్వం వచ్చిందో ఇలా పంత పాపడం అనేది మొదలైంది. అయితే అప్పుడు ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు ప్రత్యక్షంగా చూసిన నేను, వీళ్ళు కదా అసలు ప్రపంచానికి మానవ భిక్షను పెట్టిన వాళ్ళు, మొట్టమొదటి మనిషి అంటుడు ఈ ఆఫ్రికాలో పుట్టాడు కాబట్టి అని ఈ నలుపు గొప్పతనం గురించి ఒక పాట రాశారు.
ఓకే, ఏం రాశారు?
Black is beauty, black is beauty, the world itself is very sweet.
ఓహో, black is beauty, the world is beauty, the world itself very very beauty.
అరే black is beauty, black is beauty, world itself is very sweet. Oh my dear, please me here, oh my dear, please me here.
Here here,
These words are say it's my duty. Black is beauty, black is beauty, the world itself is very sweet.
ఓహో, black is beauty, is very sweetie.
There is a saying in India, if a fair girl is having any black spot on her skin, it's called beauty.
Okay,
Whereas a black fellow is having any white patch on skin, it is disease. So, black is beauty, black is beauty, the world itself is very sweet.
<laughs> beauty, beauty, itself is very sweetie.
There are many colors in the world.
Yeah,
The basic colours are red, green, yellow and blue. But it originated colour.
Blue
It originated colour only black, black, black.
colour is black, black, black is beauty, black is beauty.
So black is beauty, black is beauty. ఇట్లాగా ఈ పాట రాశాను.
చాలా గొప్ప విషయం. Really you are also, you are black but your hairs are white.
Yes, yes,
You are black, your moustaches are white.
yes,
You are black but your teeths are white.
yes,
You are black but your shirt is white.
yes.
You are black more than all these, your art is white.
Thank you అన్న.
Very great. అలాగనే 1970 దశకంలో మీరు ఈ రంగంలో, ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర లేదు, ఆంధ్రప్రదేశ్ ఒక్కటే, ఒక విప్లవోద్యమం ఉర్రూతలూగుతున్నటువంటి పరిస్థితి.
లేదు,
ఆ పరిస్థితిలో సాంస్కృతిక రంగంలో విప్లవ పాటలు, విప్లవ కళాకారులు, ఆట పాటలు, నృత్యాలతో ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉర్రూతలూగుతున్నటువంటి స్థితి.
అవును.
ఆ స్థితిలో మీరు అటువైపు పోకుండా అంబేద్కర్ వైపు ఎలా రాగలిగారు? ప్రతి ఒక్కరు ఆకర్షింపబడ్డారు, నేను కూడా అప్పుడే ఆకర్షింపబడ్డా. మరి మీరు అలా కాకుండా ఎలా ఇటు వచ్చారు
అయితే దీనికి ప్రధానమైనటువంటి కారణం మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ చదువు.
చెప్పండి.
కీల్వేలు మణి అని తమిళనాడులో మన దళితులపైన దాడి జరిగి కొంతమందిని చంపేశారు.
ఎస్,
తర్వాత కంచికచెర్ల కోటేష్ని కాల్చి చంపేశారు.
అవును
అంతవరకు నాకేందంటే అమ్మా ఇంత దుర్మార్గం ఉంది క్యాస్ట్ సిస్టమ్ అనుకున్నాను.
అని అనుకున్నావు.
నేను ఎప్పుడైతే డ్యూటీలో ఫస్ట్ జాయిన్ అయ్యడానికి తాండూరులో వెళ్ళినప్పుడు అప్పుడే ఎమర్జెన్సీ అయిపోయి బీహారులో ఒక 12 మంది దళితులు బెల్చీల 12 మంది సజీవ దహనం చేశారు ఠాకూర్స్.
ఓకే, చేశారు.
ఏ ఇంత ఘోరమా, 12 మంది సజీవ దహనమా అని ఆలోచిస్తున్న క్రమంలో అదే బీహార్లో కళ్ళు బీకేసారు ఏది జైల్లో.
కళ్ళు పీకేసారు జైల్లో.
ఇట్లాగా అనిపించిందంటే ఓహో ఈ దుర్మార్గం అంతా భారతదేశం మొత్తం ఉంది, దీన్ని ఎదుర్కోవాలంటే ఇప్పుడు నాకు అప్పుడు జర సినిమాలు ఈ పిచ్చి ఆ పిచ్చి, this not my cup of tea, నేను I want liberate నా యొక్క సమాజాన్ని.
yes, ఎగ్జాక్ట్లీ.
కాబట్టి అప్పుడు మొట్టమొదటి రాసిన పాట ఏంటిదంటే 77లో రండి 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 కదలి రండి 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 కదలి రండి ఓ దళిత సోదరులారా, ఇలా పీడిత దీనుల్లారా,
రండి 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 కదలి రండి లారా ఓ
మీరు పెనలాగా ముంచుకు రండి, భూకంపంలా చెలరేగండి, రండి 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 కదలి రండి.
డే రండి రండి రండి
అగ్రజాతి ఆగడాలు ఆగాలంటే ప్రతి దళితుడు కాగడై రావాలోయి, అంటరాని తనము మంట కలవాలంటే ప్రతి నిమ్నుడు బాకులాగా నిలవాలోయి, కులమును పాటించు వాళ్లను కత్తులకు విందు చేయగా మీరు పెనలాగా ముంచుకు రండి, భూకంపంలా చెలరేగండి.
ఏ ఓహో అని వాలంటే పిలవాలండి రండి పౌలో గండి రండి
బెల్చీలో మనల మంటలి సిరినోళ్లను వెంటబడి కంటిని దుర కరువు చేయరా, పియోలిలో మన దళితుల కాల్చినోళ్లను ఈ వ్యవస్థలో నిలువకుండా కూల్చివేయరా, మనల ననగదొక్కు వాళ్లను
నోళ్ళను వేయరా నోడు అట
రక్తము గక్కించగ నేడే మీ రుప్పెనలాగా ముంచుకు రండి, భూకంపంలా చెలరేగండి అని చెప్పి 3 చరణాలతో పాట రాశానన్న.
రండి చా గొప్ప.
కానీ పాడాలి పాట, ఎక్కడ పాడాలి, ఎక్కడ పాడాలని నాకు అవకాశం దొరుకుతలేదు. గుళ్ళకి వెళ్ళి పాట పాడదామంటే నేను గుడి భజన పాట పాడతాను అనుకో అవకాశం ఇచ్చి ఈ పాట పాడ ఇదేం పాట, ఈ పాట పాడతారంటే నా ఆఫీసులు. అప్పుడు నేను రిటర్న్ మళ్ళీ హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు హైదరాబాద్లో ఇదే దేవరయాంజాల్, ఇప్పుడు ఎక్కడైతే ఈటల రాజేందరు ఆ ల్యాండ్ ఆ గొడవలు జరుగుతున్నాయి కదా, అక్కడ ఒక మాదిగోళ్ళ పోరని ఒక రెడ్డోళ్ళ పిల్ల లవ్ చేసింది.
అవును అవును. అచ్చా,
అందంగా ఉంటాడు ఆడు, ఎయిర్స్ గీర్స్ అంతా. వాడిని ఏయ్ నన్ను చేసుకో అంటానంటది. వామ్మో నిన్ను చేసుకుంటే చంపేస్తారు, నువ్వు నన్ను చేసుకోకున్నా కూడా నేను చంపిస్తా, నన్ను పట్టుకొని గుంజులైనవాడిని అనగానే వాడు ఆ పిల్ల ఎక్కడ చెప్తే అక్కడ ఎంబడి పోతా ఉన్నాడు.
చేసుకున్నాను చంపేస్తారు. <laughs> పోయిండు.
3 దినాలకు పట్టుకున్నారు ఆ పిల్లగాని.
ఓకే,
పట్టుకొని చంపి లారీ కింద చేసి లారీ యాక్సిడెంట్గా చిత్రీకరించిండు. ఈ సంఘటనకు వ్యతిరేకంగా అప్పుడు జిఎం మంజయ్య సోషలిస్ట్ నాయకుడు, సురమౌళి సోషలిస్ట్ నాయకుడు, అట్లాగే బొజ్జా తారకం అప్పుడు కొంచెం లెఫ్ట్ ఐడియాలతో పనిచేస్తూ నిజామాబాద్లో ఆయన లాయర్గా పనిచేస్తూ వీళ్ళందరూ వచ్చి ఒక మీటింగ్ పెట్టారు అక్కడ ఏడా దేవరయాంజాల్లో.
అవును. తీసుకుపోయారు.
మా ఇల్లు ఆ దేవరయాంజాలు బొల్లారం పక్కకే. నేను కూడా పోవాలి ఆడ మన జాతి మీద అన్యాయం జరిగిందంటే ఆ మీటింగ్ స్టార్టింగ్ నేను ఒక పాట పాడతాను, పాడతా అవుతాను అంటాను. పాట పాడమనగానే పాట మొదలు. మలమాదిగలంటే మనుషులే కానట్టు, మలమాదిగలంటే మనుషులే కానట్టు, కులం తక్కువ అన్నోళ్ళను, కులం తక్కువ అన్నోళ్ళను కూల్చేసే వరకు నేను ఊరుకోను ఇక నిదురాబోను, నేను ఊరుకోను ఇక నిదురా.
దిగలంటే మనుషులే కానట్టు అన్నోళ్ళను నేను పోను, నేను ఊరుకోను, ఇక నిదురబోను.
అప్పటికే కర్పూరి ఠాకూర్ ఈ యొక్క అన్ని చూసి దళితులు కూడా తుపాకులు వేయాలన్నాడు.
ఓకే.
దళితులతో ఇది మంచిగా ఉంది అనిపించినప్పుడు ఒక పాట, రండిరో దళితన్న రైఫలు పట్టండి ఉగ్ర రూపమెత్తండి రండిరో దళితన్న.
రండిరో దళితన్నా
అరే నువ్వు బాంచను దొర అంటే సెబ్బాసు బేట అండు, నువ్వు ఎట్టి చేసి పెడితే పని పొట్ట నిండుతుండు, నీ రక్తమంతా ఉడికి, నీ రక్తమంతా ఉడికి సారోలే గాగుతుంటే వాడు సీసలల్ల బట్టి సారోలే దాగుతుండు, అరే మన రక్తం దాగేటోళ్ళ రక్తం గక్కించ నీకి రండిరో.
నిండుతుండు ఉంటే గోష్ఠి తుండు రండిరో దళితన్నా.
ఇట్లా ఈ పాట రాసి, అరే బాగా పాడుతున్నావు తమ్మి, మేము ఎక్కడ పిలిస్తే అక్కడ వస్తావు అన్నారు. ఏడు విన్నాడు ఈ పాటలు పాడాలి నేను అని రండి రండి అని అప్పటి నుంచి.
మీరు ఆస్ట్రేలియా నుండి సిడ్నీకి కూడా వెళ్ళారని 2009లో మీరు అక్కడికి కూడా వెళ్ళారంట.
అవునా
అక్కడ మీరు పాట పాడితే మొత్తం సభ అంతా కూడా ఉర్రూతలూగిందంట.
అవునా. ఇక్కడ రామ్కి వాళ్ళు అంతర్జాతీయ తెలుగు ఉత్సవాలను అక్కడ నిర్వహించారు. తెలుగు వాళ్ళ గొప్పతనం గురించి ఒక పాట పాడాను. అంటే ఎక్కడికెళ్ళిన తెలుగు వారలు ఎప్పుడు గొప్పళ్ళు, వాళ్ళెప్పుడు గొప్పళ్ళు, ఏ దేశంలో ఉన్నా రాష్ట్రంలో ఉన్నా తప్పు చేయనొళ్ళు తెలుగొళ్ళు, గొప్పొల్లు గొప్పొల్లు అని పాడి వాళ్ళు బతుకుదెరువు కోసం ఎట్టొచ్చినట్టు కళ్ళ నీళ్లు ఇదేయడం మొదలుపెట్టినాయి. అక్కడ తెలుగులో సెటిల్ అయినట్టు.
అవును.
అట్లాగే అక్కడ పారామెట్ అని ఉంది, అంటే సిడ్నీ ప్రాంతంలో లాస్ట్ జరిగినటువంటి మీకు పారామెట్. చుట్టుముట్టు ఊరు సిడ్నీ, అరే చుట్టుముట్టు ఊరు సిడ్నీ, అరే నట్టా నడుమ పారామెట్టు, వచ్చింది రామ్కి జట్టు అని చెప్పి ఇట్లాగా తెలుగులో పాడాను.
ఊరు సిడ్నీ రమెట్టు. <laughs>
అందరు జనాలు కొద్దిగా
చాలా గొప్ప విషయం. అట్లనే ABCD వర్గీకరణ పేరుతో మాలవాదిగొల్ల మధ్య పెద్ద అగాధం ఏర్పడి అయినప్పటికీ మీరు ఒక గొప్ప ఆలోచనతో పెద్దలు జేబీ రాజు గారి పైన ఒక పాట రాసి మాల మాదిగొల్లు కలిస్తే రాజ్యాధికారం సాధిస్తాం, కొట్లాడకండి అని రాశారట. ఏంటి ఆ పాట?
జేబీ రాజు మీద రాసినటువంటి పాటతో పాటు అనేక మంది మన డాక్టర్ యాదయ్య మీద, జేబీ రాజు మీద ఆయన రాశాను. కానీ అంతకుముందు ఏం రాశానంటే ఈ ఏబిసిడిలో గొడవ వస్తుందని నాకు సూచనగా అప్పుడు ఏం చేశానంటే ఈ మాలమాదిగోళ్ళు కొట్లాడొద్దు, కలిసి ఉండాలి, కొట్లాడితే ఏమైతుందని చెప్పి మాలమాదిగా పిల్లులు రెండు రొట్టెను పొందంట, హక్కుల రొట్టెను పొందంట, పంచుక తిందామన్న కాడ అవి పీకులాడెనంట, ఒరన్నా తగవులాడెనంట, హక్కుల రొట్టెను ముక్కలు చేసి తక్కెడలేసంట, ఆ కోతి తక్కెడలేసంట, అటింతెక్కువని ఇటింతెక్కువని తానే తిన్నదంట, అంతా తానే తిన్నదంట.
ఓకే. ఉందంట తీగలాడనంట, ఇటింత ఎక్కువని మొత్తం తిన్నదా, తానే తిన్నదంట.
అన్న Madiga మాలన్న ఇట్లా మనకి ఎన్ని గొడవలు ఉన్నా మనం కలిసి ఉండాలి.
Very good. Right right. పాటలతో పాటు నృత్య రూపకాలు, కవితలు, కథలు కూడా రాశారంట. దాంట్లో మీరు అవును మల్లా అనే ఒక వీధి నాటకం కూడా మీరు రాశారు. అట్లే మట్టి పూలు అనే కవిత సంపుటి కూడా మీరు తీశారు. ఈ విధంగా మీరు బహుభాషా కోవిదుగా, బహుభాషలోనే కాకుండా తెలుగులోనే వివిధ ప్రక్రియల్లో కూడా మీరు చేశారు. ఇలాంటి మీరు సినిమా రంగంలోకి ఎట్లా పోయినరా?
అది
మీకు పవన్ కళ్యాణ్కున్న సంబంధం ఏంటి అసలు?
అయితే నాకు చిన్నప్పటి నుంచి ఒక పిచ్చి అనేది ఉంది. కానీ నాకేం తెలిసిందంటే ఇది సినిమా రంగం మనది కాదు, మనం పిలిస్తే వెళ్ళాలనేటువంటి దృక్పథంతో ఉంటుంది. అయితే లక్ష్మణ్ ఏలే లక్ష్మణ్ మన తెలంగాణ ప్రముఖ చిత్రకారుడు ఏలే లక్ష్మణ్ గారు నా పాటలు కొన్ని రికార్డ్ చేసి పెట్టుకున్నాడు.
అవును, ఏల లక్ష్మణ్.
అయితే ఈయన పవన్ కళ్యాణ్ గారు ఖుషి సినిమా హిట్ అయినాక అప్పుడప్పుడు ఈయన గ్యాలరీకి వచ్చి వెళ్ళేవాడు అనమాట పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
ఎందుకంటే ఆయన సినిమాలకు కూడా టైటిల్స్ వేస్తా ఉన్న క్రమంలో ఓనాడు వచ్చినప్పుడు లక్ష్మణ్ నేను ఇట్లా నెక్స్ట్ ఒక సినిమా నేనే డైరెక్షన్ చేయబోతున్నాను, దాంట్లో హైదరాబాద్ స్లాంగ్ మీద మంచి పట్టున్నటువంటి ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలనుకున్నాను, ఎవరైనా ఉన్నా అంటే అరే ఉన్నాడు సార్ మాస్టర్ జీ అని నేను పాడిన పాట హైదరాబాద్ మీద పాడినటువంటి పాట ఒకటి వినిపించాడు.
పవన్ కళ్యాణ్కు
అరే బాగుంది, ఆయన తీసుకురా అంటని చెప్పి 2001లో జూలై 10 అప్పుడు నన్ను తీసుకెళ్ళాడు ఆయన.
పవన్ కళ్యాణ్
వెళ్ళినప్పుడు ఇక ఆయన సాదరంగా ఆహ్వానించి ఇట్టి అది ఇచ్చిన మాస్టర్ జీ అది ఆ పాట పాడమంటున్నాడు. అన్నప్పుడు ఆ పాట ఏదైతే నేను రాసిన హైదరాబాద్, చెలో మియా చాదర్ గట్టు ఆయా తేరా అడ్డికి మెట్టు, అరే చెలో మియా చాదర్ గట్టు ఆయా తేరా అడ్డికి మెట్టు, అరే ఇదే మన హైదరాబాదు జర చూడర చూడు, అరే నవాబుల గిరిజాగీరు జర చూడర చూడు, అరే పాతపట్నం కొత్తపట్నం మధ్యలో బారేది మూసీ నది, మధ్యలో బారేది మూసీ నది, మూసీ నది కౌతలొడ్డున జర చూడర చూడు, చార్మినారు కట్టడమంట జర చూడర చూడు, పక్కా పొంటే మక్కా మసీదు అని ఇట్లా మొత్తం హైదరాబాదు పాటలు ఉన్నాయి.
మియా చాదర గట్టు ఆయా తేరా అడికి మెట్టు. చూడరా చూడు మూసినది బాయ్ అంతా చూడరా చూడు ఇది పాడు
చాలా నచ్చింది ఆయనకు. నచ్చినాక మాస్టర్జీ చాలా బాగుంది, మీరు జోజోర దళితన్న అని పాట రాశారు కదా, అది పాడ. అరే ఈ పాట ఈయనకి ఎట్లా తెలుసు? సరే ఈ పాట నేను చదివాను, నీ పుస్తకం చదివాను, పాడాను.
పాడు.
పాడినాక ఆ సార తాగుట మానుడు అన్న పాట మనకి అవకాశం అయితే రాదు సినిమాలకు, ఎందుకంటే అది మనం దళితుల పాటలు పాడినాక ఈ పాట మనకు రాదు అన్నాక ఆయన ఎప్పుడైతే నేను జోగిని పాట పాడానో, దుర్మార్గమైన వ్యవస్థ, లైసెన్స్డ్ వ్యభిచారం నడుస్తుందో అని ఆయన కళ్ళకి వెళ్ళి బొట్ట బొట్ట నీళ్ళు రాలి, గట్టిగా నా చేయి పట్టుకున్నాడు.
ఎస్, పవన్ కళ్యాణ్.
ఏ మాస్టర్జీ ఇంత గొప్ప టాలెంట్ ఉంది నీ లోపల, ఎందుకంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తావు, నువ్వు నా సినిమాలో ప్రతి సినిమాలో పాట రాయాలి అని అప్పటికప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ రమణ గోగులను పిలిపించి సన్నివేశం చెప్పి ఈ దాని మీద రాయమంటున్నంటే రాసి తెల్లారే తీసుకెళ్ళిన అదే పాట.
అచ్చా,
నారాజుగా కురమ అన్నయ్య, నజీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయ్య, అనువుగాని చోట నువ్వు అధికుడన్న మాట అనవద్దునంట నన్న వేమన్న గారి మాట వినలేద నువ్వు బేటా బంగారు పలుకు మాట, నారాజు అయ్ నారాజుగా కురమ అన్నయ్య, నజీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య అని ఇట్లా ఒక 3 చరణాలు నడకతో రాశాను.
రాజు నారాజు అన్నయ్య అన్నయ్య. చివరిగా ఒక ప్రశ్న, మన దేశంలో ఆర్యులకు మూలవాసులకు జరిగినటువంటి యుద్ధమే లేక ఘర్షణే భారతదేశ చరిత్ర అని మహాత్ముడు జ్యోతిబా పూలే తెలియజేస్తాడు. అలాంటి దాన్ని మీరు సనాతన ధర్మానికి పురాతన ధర్మమే ప్రత్యామ్నాయం మూలం అని మీరు చెప్పారు.
ప్రత్యామ్నాయం మూలం
ఎట్లా అదొకసారి చెప్పండి.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మీరు లాస్ట్గా అడుగుతారు కాబట్టి మంచి క్వశ్చన్ ఇది. ఇది యాక్చువల్గా ఏంటంటే మన చరిత్ర అంతా కూడా ఆర్యులు అనార్యులకు సంబంధించినటువంటి చరిత్రనే, దాన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేశారనే దానికి నేను మూలవాసుల సిద్ధాంతం అనే దాన్ని ఒకటి చెప్తూ దాని ఆధారంగా అనేక పాటలు రాశాను. ఆ పాటలు ఏంటంటే, ఈ దేశవాసులం మేము విభీషణాదులముగాము, దేశవాసులం మేము విభీషణాదులముగాము, మాతృభూమిని ప్రేమించే ముద్దు బిడ్డలం మేము, ఈ దేశవాసులం మేము, కులతత్వవాదులంతా ఈ దేశ ద్రోహులంటూ, కులతత్వవాదులంతా ఈ దేశ ద్రోహులంటూ, వెలుగెత్తి చాటుతాము, గొంతెత్తి పాడుతాము, ఏ కులమతాలు లేని మా ఆది జాతినికపై ఈ భూమి పైన మరలా నెలకొల్పి తీరుతాము, ఈ దేశ పైన మరలా నెలకొల్పి తీరుతాము, ఈ దేశవాసులం మేము, ఈ సంపదంత మాది, ఈ సంస్కృతంత మాది, ఈ సంపదంత మాది, సంస్కృతంత మాది, మాదంటూ కానిదేది, లేనంటే లేదు సుమ్మి, మా తరతరాల కష్టం ఈ దేశ సంపదోయి, దానిని అనుభవించే హక్కు మా జాతికున్నదోయి అని ఇట్లాగా.
ఈ దేశవాసులం మేము విభీషణాదులం గాము, విశ్వాసులం మేము, ఈ దేశద్రోహులంటూ మరలా తాము, ఈ భూమి పైన మరలా నెలకొల్పి తీరుతాము. ఓ మాది ఓ చాలా సంతోషం అండి. మిత్రులారా, విన్నారు కదా మాస్టర్ జీ గారు ఎంత అద్భుతమైనటువంటి పాటలు రాశాడో, ఎంత ప్రేరేపితమైనటువంటి చైతన్యపూర్వమైనటువంటి పాటలు రాశారో మీరు విన్నారు. అంతేకాదు, ఒక తత్వాన్ని ఆర్యులకు ఈ దేశ మూలవాసులకు జరిగిన యుద్ధమే భారతదేశ చరిత్ర అని మహాత్ముడు జ్యోతిరావు పూలే చెప్తే, మాస్టర్ జీ గారు మనువాదానికి అంటే వాళ్ళు చెప్పే సనాతన ధర్మానికి పురాతన ధర్మానికి మధ్య ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధమే ప్రత్యామ్నాయ సాంస్కృతిక యుద్ధము అని చెప్పాడు. ఆయన ఒక సాంస్కృతిక యుద్ధ నౌక. ఆయనకు నిజంగా జై భీములు, జై భీములు, జై భీములు సార్. మర్చిపోకండి, Bojja Bikshamaiah YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thank you.